వాక్యాన్ని ఇలానే చదవాలి అని నేను మీతో చెప్పటం లేదు, ఇలాగా కూడా చదవచ్చు అని మీకు తెలియజేస్తున్నాను. కరువుతో నిండి ఉన్న ఒక గ్రామం. అందులోని ప్రజలంతా ఇబ్బందులతోనూ వేదనలతోనూ ఉండేవారు. ఆ గ్రామంలో ఎప్పుడూ అల్లర్లు జరుగుతూ ఉంటాయి. ఒక రకంగా ఆ గ్రామము దేవుని చేత శపించబడింది అని అనుకోవచ్చు. అయితే ఆ గ్రామ ప్రజలకు వారి కరువు నుండి విడిపించబడాలి, వారి బ్రతుకులు కూడా బాగుండాలి అని ఆశ ఉండేది. ఆ గ్రామం పేరే యెరికో. అదే గ్రామంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో భయంకరమైన ఆవేదన, పేదరికం నిండి ఉంది. ఆ కుటుంబంలో ఇద్దరు వృద్ధులైన భార్యాభర్తలు, పెళ్లి వయసుకు వచ్చిన ఒక మనవరాలు ఉన్నారు. కొన్ని రోజుల క్రితం అత్యంత అవసరమైన కారణం వలన ఆ పెద్దాయన ఆ ఊరిలో వడ్డీ వ్యాపారం చేసే వ్యక్తి దగ్గర కొంత డబ్బులు అప్పుగా తీసుకున్నాడు. ఆ తీసుకున్న డబ్బుకు వడ్డీ కడతా అని ఒప్పందపడ్డాడు. అయితే ఆ పెద్దాయన వయసు పైబడడంతో డబ్బులు సంపాదించలేక వడ్డీ కట్టలేకపోవటం వలన తన ఇంటిని వడ్డీ వ్యాపారి స్వాధీనం చేసుకుంటా అని హెచ్చరించి వెళ్ళాడు. ఇది జరిగిన కొన్ని రోజులకు ఆ వడ్డీ వ్యాపారి ఈ వృద్ధులు ఉన్న ఇంటికి వచ్చి ఆ పెద్దాయనని క్షమించమని అడిగి తన ఇంటిని తిరిగి ఇచ్చేస్తున్నా అని చెప్పాడు. అంతకు ముందుగా ఆ పెద్దాయన దగ్గర వడ్డీగా తీసుకున్న డబ్బుకు 2 రెట్లు డబ్బు తిరిగి ఆ పెద్దాయనకి ఇచ్చేశాడు. ఆ కుటుంబమంతా ఆశ్చర్యంగా ఆ వడ్డీ వ్యాపారి వైపు చూస్తూ నిలబడిపోయారు. అసలు ఏం జరుగుతుందో ఆ పెద్దాయన కుటుంబానికి ఏమీ అర్థం కాలేదు. ఆ వడ్డీ వ్యాపారి ఆ పెద్దాయన ఇంటి నుండి వెళ్ళిపోయిన తరువాత ఆ పెద్దాయన చుట్టుప్రక్కన ఉన్న వారిని అసలు ఈ వడ్డీ వ్యాపారి ఇంతలా ఎలా మారాడు, అసలు ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు అక్కడి ప్రజలు ఈ పెద్దాయనతో ఇలా చెప్పడం ప్రారంభించారు. నిన్న మన ఊరికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఆయన వస్తున్నాడు అని మొత్తం అందరం యేసుక్రీస్తు ప్రభువారిని చూడటానికి వెళ్ళాం. అక్కడికి ఈ వడ్డీ వ్యాపారి కూడా వచ్చాడు. ఈయన పొట్టివాడు కావటం వలన పక్కనే ఉన్న మేడి చెట్టు ఎక్కి యేసుక్రీస్తు ప్రభువారి కోసం ఎదురు చూశాడు. యేసుక్రీస్తు వారు రానే వచ్చారు. ఇక్కడ వింత ఏంటంటే ఆయన వస్తే వారి వారి ఇంటికి తీసుకువెళ్దాము అని మన ఊరిలో ఉన్న గొప్ప వాళ్ళంతా చూస్తూ ఉంటే, యేసు ప్రభువారు మాత్రం ఈ వడ్డీ వ్యాపారి ఇంటికి వెళ్ళాలి అనుకున్నారు. చెట్టు మీద ఉన్న ఆ వడ్డీ వ్యాపారిని చూసి, "జక్కయ్య, కిందకి దిగిరా, నేను మీ ఇంటికి వస్తాను, భోజనం చేస్తాను" అని చెప్పారు. ఈ మాట విన్న జక్కయ్యతో పాటు మేము అందరం కూడా ఆశ్చర్యపోయాం. ఇంతమంది ఉండగా ఈ వడ్డీ వ్యాపారి ఇంటికి ఎందుకు వెళ్ళాలి అని కూడా సనుగుకున్నాము. యేసయ్య పొట్టి జక్కయ్యతో ఆయన ఇంటికి వెళ్ళి కూర్చున్నాక మేమందరము సనుగుకోవటం విన్న జక్కయ్య యేసుక్రీస్తు ప్రభువారు ఏమీ అనకుండానే తన మట్టుకు తానే లేచి నిలబడి, "నేను ఇప్పటి వరకు ఎవరి దగ్గరైనా అన్యాయంగా డబ్బులు తీసుకునుంటే వారికి నాలుగు రెట్లు ఎక్కువ చెల్లిస్తాను" అని యేసయ్య ముందు అందరికీ వాగ్దానం చేశాడు. ఇచ్చిన మాట ప్రకారం ఎవరెవరికి ఇవ్వాల్సినవి వారికి ఇచ్చేస్తున్నాడు ఈ జక్కయ్య అని ఆ ప్రజలు చెప్పారు. ఈ మాటలు విన్న పెద్దాయన సంతోషంతో ఏడుస్తూ, "నా దుఃఖాన్ని తీసేయటానికి ఆ జక్కయ్య ఇంటికి వెళ్ళావా యేసయ్యా? నిజముగా నీ కార్యములు ఆశ్చర్యములు" అంటూ యేసయ్యను మహిమపరిచాడు. ఈ రోజు నీ దుఃఖమును బట్టి నీ జీవితం ఏమవుతుందో అని ఆలోచన చేసింది చాలు. నీ కష్టాన్ని తీర్చడానికి యేసయ్య నీ ఇంటికే రానక్కర్లేదు. నీ కష్టానికి కారణమైన వారి హృదయాలను కదిపినా చాలు, అద్భుతం జరుగుతుంది. యెరికో ప్రాంత ప్రజల కన్నీరు తుడవడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఒక్క పొట్టి జక్కయ్యను కదిపినట్లు ఈ రోజు నీ జీవితంలో కార్యం చేయటానికి దేవుడు భూమిని ఆకాశమును కదుపుతున్నారు.